మరి పోర్షన్ నన్ను అడగాలి కదా, నేను కదా వేస్తాను.
నేను ఇంత వేసుకున్నానమ్మా, నాకు తెలుసు, నేను ఒక అమ్మనే, I know.
అమ్మ అని కాదండి, ఆహా, అసలు దాంట్లో అమ్మ గురించి డిస్కషన్ ఎక్కడ వచ్చింది?
అందరికీ పట్టడం కూడా నాకు తెలుసు. నేను ఎంత వేసుకున్నాను అంటే ఎక్కువ తిన్నానేమో అనుకుంటారా? నేను ఎంత తిన్నాను?
ఎక్కువ తక్కువ ఏమీ లేదు, ప్రాబ్లం కాదు.
ఇప్పుడు ఏంటి మీ ప్రాబ్లం? నాకు
మీరు కర్రీ వేసుకున్నారు కదా, ఒక్క సెకండ్ అరవకండి, మామూలుగా మాట్లాడు.
నేను ఎంత వేసుకున్నాను దాన్ని కూడా అడగాల? ఎవరు అరుస్తున్నారు? ఏ వచ్చి నుంచి గొడవ పడాలని చూస్తున్నారా ఏంటి మీరు?
ఎవరు నాకేం ఇంట్రెస్ట్ మీతో గొడవ పడడానికి?
మరేంటి నేను ఎంత కొంచెం వేసుకున్నా?
ఎందుకు వేసుకున్నారు నన్ను అడగకుండా?
ఎందుకు అడగాలి?
రేషన్ మేనేజర్ నేను అయితే ఏంటి?
ఫుడ్ నేనే కదా వంట చేశాను, అందరికి ఎంతెంత పెట్టాలో తెలుసు.
అయితే మొత్తం తినేయండి, ఇంకెందుకు మరి?
నాకు అంత తినాల్సిన అవసరం లేదు.
ఏంటి కాదు, రేషన్ మేనేజర్ నేను అందరికీ పోర్షన్ ఇక్కడ నుంచి నేను వేస్తున్నాను కదా, అది నా తప్పు కాదు.
నాకు రేషన్ మేనేజర్ నచ్చలేదు. మీరు చెప్పారు కదా నాకు మీతో మాట్లాడే ఇష్టం లేదని, మీతో మాట్లాడట్లేదు.
క్యాప్టెన్ ఇప్పుడు మనం కాన్వర్సేషన్ మనం చేసుకోవట్లేదు.
నిన్న మీరు చెప్పారు కదా మీతో మాట్లాడే ఇష్టం లేదని, అందుకే మాట్లాడట్లేదు, మరి అడగట్లేదు.
మీరు నన్ను పర్సనల్గా నాతో మాట్లాడకండి, పర్లేదు. ఇది రేషన్, ఇది రేషన్, ఇది హౌస్ మొత్తానికి.
ఇది ఏదైనా ఒకటే కదా మాట్లాడడం. నాకే నేను ఎంత తిన్నాను?
ఎంత తిన్నారని మ్యాటర్ కాదు ఇక్కడ. ఎంత తిన్నా సంజన గారు ఇక్కడ ఎంత తిన్నారని మ్యాటరా? రేషన్ మేనేజర్ అడగకుండా తిన్నారని మ్యాటరా?
ఎంత తిన్నాను సంజన? చిన్నగానే తిన్నారు.
చిన్నగా తిన్నా నాకు తిన్నంలో ప్రాబ్లం లేదు.
నేను ఇంత తిన్నాను.
మీరు ఎంత తిన్నా కూడా రేషన్ మేనేజర్ చెప్తే అప్పుడు నేను క్వాంటిటీ చూసుకుంటాను.
మీరు చెప్పారు కదా నాతో మాట్లాడే ఇష్టం లేదని.
ఏంటి నేను పర్సనల్గా వేరే అండి, ఇది హౌస్ రిలేటెడ్ మ్యాటర్.
ఇది నా పర్సనల్ అండి, ఫుడ్ నా పర్సనల్.
మీకు పర్సనల్ కాదు, ఇది హౌస్ రిలేటెడ్ కామన్ ఫుడ్. అది మీ యాపిల్,
కామన్ ఫుడ్ కాబట్టి అందరికి అడ్జస్ట్మెంట్ ఎలా చేయాలో నాకు తెలుసు.
అది మీరు రేషన్ మేనేజర్ కాదు, నేను చేయాలి అడ్జస్ట్.
నేను రేషన్ మేనేజర్ కాకపోయినా ఒక మదర్గా నాకు తెలుసు ఎవరికి ఎంత అడ్జస్ట్ చేయాలో నాకు తెలుసు.
మదర్గా డాటర్గా ఏం కాదు, మదర్గా డాటర్గా ఏం కాదు.
నాకు తెలుసు పాప, నాకు తెలుసు.
మీరు అరవకండి ఫస్ట్, మీరు అరుస్తున్నారు, నేను నార్మల్గా మాట్లాడు.
ఎవరు అరవట్లేదు, ఎవరు అరవట్లేదు. నా మాట ఇంత, నా మాట ఇంత.
అది నా తప్పు, నేను హ్యాండిల్ చేయక్కర్లేదు అది.
హ్యాండిల్ ఎవరు చేయమన్నారు మీకు?
నేనేమన్నాను, నేను మీరు ఇలా అరిస్తే మీ టోన్ మీరు అది అది ఇది కాదు, ఇది మీ ఇల్లు కాదు, మీ ఇల్లు కాదు, మీ ఇల్లు కాదు.
ఎవరు హ్యాండిల్ చేయమన్నారు మీకు? ఎవరు హ్యాండిల్ చేయమన్నారు? నా టోన్ ఇంతే, నా టోన్ ఇంతే. నా ఇల్లు కాదేంటి, ఇది అందరి ఇల్లు. ఇది మీ ఇల్లా? ఇది మీ ఇల్లా?
అందుకే మెల్లగా మాట్లాడండి, మెల్లగా మాట్లాడండి, మెల్లగా మాట్లాడండి, మెల్లగా మాట్లాడండి, మెల్లగా మాట్లాడండి.
ఇది మీ ఇల్లా? ఇది మీ ఇల్లా చెప్పు. మీ ఇల్లా? నేను ఇలాగే మాట్లాడతా, నేను ఇలాగే మాట్లాడతా. ఇష్టం ఉంటే నాతో మాట్లాడండి, లేదంటే you go walk out.
సరే, మీకు ఇష్టం గురించి కాదు.
నేను ఇలాగే మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా.
వాకౌట్ ఏంటి?
నా వాయిస్ ఇంతే, నా వాయిస్ ఇంతే.
వాకౌట్ ఏంటి? వాకౌట్ ఏంటి? వాకౌట్ ఏంటి?
మీకు ఇష్టం లేకపోతే you can go.
walkout ఏంటి? ఇష్టం లేకపోతే ఏంటి? నాకు మీతో అసలు మాట్లాడడానికి ఏంటి? కర్రీ నాకు చెప్పకుండా వేస్తున్నారా లేదా?
నేను ఎంత కొంచెం వేసుకున్నాను, నేను కాదు చాలా తక్కువ ఫుడ్ తింటే నాకే చాలు.
ఎంత వేసుకున్నారని కాదు, ఎంత వేసుకున్నారని కాదు.
మీరు నేను చెప్పాను కదా మాట్లాడేసుకుని నేను మాట్లాడను.
పర్సనల్గా మీరు నాతో మాట్లాడకపోతే నాకు ఫరక్ పడదు, నాకు ఫరక్ పడదు.
తినడం మానేయమంటే మానేస్తాను, తినడం మానేయమంటే మానేస్తాను.
మీరు ఒక షెఫ్గా, షెఫ్ కూడా కాదు, హౌస్ మేట్గా మీరు ఒక కర్రీ వేసుకునే ముందు అసలు నేను అందరికీ నేను కూర్చుని పోర్షన్స్ వేస్తుంటే మీ అంతటి మీరు వేసుకునే రైట్ ఇక్కడ ఎవరికీ లేదు, ఎవరికీ లేదు.
చఫే మరి వంట చేశాను కదా. ఎందుకు మీరు వచ్చేదాకా వెయిట్ చేయాలి? నేను ఆకలేస్తుంది.
నేను ఇక్కడే ఉన్నాను కదా, ఇక్కడే కూర్చున్నాను కదా, మీకు ఎదురుకుండానే ఉన్నాను కదా నేను.
మరి నేను వేసుకున్నప్పుడు చూసారు కదా, రావచ్చు కదా.
ఏంటి నేను అట్టు వేసుకున్నప్పుడు చూసాను, మీరు అట్టు ఎగ్ వేసారు కాబట్టి ఎగ్గుతో తింటారు అనుకున్నా.
అట్టు వేసుకుంటే చూసారు కదా.
మీరు కర్రీ వేసుకుంటారని నాకు చెప్పాలి, హౌస్లో అందరికీ తెలుసు కర్రీ వేసుకునేటప్పుడు నాకు చెప్పాలని. మీకు స్పెషల్ ఏం లేదు.
నాకు మీరు మాట్లాడే ఇష్టం లేదు కాబట్టి మీరు మాట్లాడలేదు.
అయితే కర్రీ అలా వేసుకోకూడదు, కర్రీ లేకుండా తినండి అప్పుడు అంతే, మానేయండి పోనీ.
అలాగే ఇస్తాను, తినడం మానేస్తాను. అలాగే అలాగే మానేస్తాను, అలాగే మానేస్తాను.
నేను ఏదైనా, ఎందుకంటే కామన్ ఫుడ్ ఉన్నప్పుడు మీరు అడిగే తీసుకోవాలి రేషన్ మేనేజర్.
నాకు ఎలా తినాలో తెలుసు, ఎంత పోర్షన్ తినాలో తెలుసు.
మీరు అందరికీ ఎలా తినాలో అందరికీ తెలుసు, అందరికీ తెలుసు, అందరికీ తెలుసు.
తెలుసు. వాళ్ళకి తెలియదు, ఇక చిన్నవాళ్ళు కదా, వాళ్ళకి తెలియదు. నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు.
ఫుడ్ ఎలా తినాలో అందరికీ తెలుసు, అందరికీ తెలుసు, అందరికీ కూడా తెలుసు, అందరికీ తెలుసు. మీరు ఫుడ్ కామన్ ఫుడ్ నన్ను అడగకుండా కామన్ ఫుడ్ తీసుకునే రైట్ ఈ హౌస్ లో ఎవరికీ లేదు.
సరేనా? నాకు తెలుసు. మీరు మాట్లాడడానికి ఇష్టం, నేను మిమ్మల్ని అడగాలి.
నా పర్మిషన్ లేకుండా ఈ హౌస్ లో కామన్ ఫుడ్ తీసుకునే రైట్ ఎవరికీ లేదు.
అసలు నాకు ఫుడ్ మానిటరింగ్ నచ్చలేదు, మార్చేయండి.
అడగండి కెప్టెన్, మారిస్తే నేను మారుతా.
మేము కొత్తగా వచ్చాం కదా, మార్చండి. నాకు ఈ ఫుడ్ మానిటరింగ్ నచ్చలేదండి, మేము కొత్తగా వచ్చాం కదా, మార్చండి.
కెప్టెన్ నీకు ప్రాబ్లం ఉంటే, కెప్టెన్ నీకు ప్రాబ్లం ఉంటే నువ్వు మార్చు, నేను చూసుకుంటా.
ఎవరో ఒకరు పెట్టండి, మార్చండి. ఫుడ్ మానిటరింగ్ మార్చండి. అసలు ఫుడ్ మానిటరింగ్ ఆయన ఫుడ్ మానిటరింగ్ ఏం బాగాలేదు, మార్చండి.
నేను పోనీ నేనేమైనా పోనీ ఎక్కడ కనిపించకుండా ఉన్నానా?
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇక్కడే కదా కూర్చున్నా నేను.
ఇద్దరు ఇద్దరు ఆగండి.